దేవి చిత్రాంగద వివాహం నాతోనే జరుగుతుంది.
కాదు కాదు, నాతోనే జరుగుతుంది. వివాహం నాతోనే జరుగుతుంది. ఎందుకంటే నేను మీ అందరికంటే ఎక్కువ యోగుణ్ణి, అలాగే మీ అందరికంటే ఎక్కువ తెలివైన వాణ్ణి కూడా.
మీరెందుకు? నేనేమైనా చచ్చిపోయారనుకున్నారా? నేనే చిత్రాంగదకు అందరికంటే సరైన వాణ్ణి. అందుకు తనని నేనే వివాహం చేసుకుంటాను.
లేదు లేదు, నేను వివాహం చేసుకుంటాను.
నేను వివాహం చేసుకుంటాను.
నేను చేసుకుంటాను.
నేనే వివాహం చేసుకుంటాను.
లేదు, నేను చేసుకుంటాను.
నేను వివాహం చేసుకుంటాను.
లేదు లేదు, నేను వివాహం చేసుకుంటాను.
లేదు, నేను వివాహం చేసుకుంటాను.
లేదు, నేను వివాహం చేసుకుంటాను.
నేను వివాహం చెప్తున్నానుగా మీకు.
లేదు లేదు,
నేను వివాహం చేసుకుంటానని.
మీరందరూ శాంతించండి. కొంచెం నేను చెప్పేది వినండి.
నేనే వివాహం చేసుకోవాలి.
నేను లేదు,
శాంతించండి.
నేనే వివాహం చేసుకుంటాను.
నేనే చేసుకుంటాను.
శాంతి, శాంతించండి. దయచేసి దర్బారు మర్యాదల్ని పాటించండి. మీరందరూ గౌరవనీయులైన దర్బారు సభ్యులు. ఇలాంటి ప్రవర్తన మీ అందరికీ గౌరవంగా ఉంటుందా? నేను చెప్పేది జాగ్రత్తగా ప్రశాంతంగా వినండి. దేవి చిత్రాంగద ఎవరిని వివాహం చేసుకుంటుందో అది ఆవిడే నిర్ణయించుకోవడం మంచిది, మీరు కాదు.
నిజం చెప్పారు గురువుగారు.
గురువర్యులు చెప్పింది నిజమే. అవును నిజమే.
గురువర్యులు చెప్పింది నిజమే.
గురువర్యులు చెప్పింది నిజమే.
కూర్చోండి కూర్చోండి,
అవును.
గురువర్యులు చెప్పింది నిజమే.
మీరందరూ కూర్చోండి. దేవి చిత్రాంగద ఎవరిని వివాహం చేసుకుంటుందో నాకు తెలుసు. నన్నే వివాహం చేసుకుంటుంది. నేను తన కళ్ళు చదివాను. ఆమె కళ్ళల్లో నా మీద ప్రేమ ఉంది, ఎంతో ప్రేమ.
గురువుగారు, మేం మీ దగ్గర అద్భుతమైన దివ్యశక్తులు ఉన్నాయని విన్నాం.
అలాగే ఆ దివ్య దృష్టి స్త్రీల కళ్ళను కూడా చదువుతుందా?
ఒరే మూర్ఖులారా, నోరు మూసుకోండిరా. ఇలా మధ్యలో ఊడిపడకండి, మీరు ఊడిపడకండి.
మహారాజు గారు గదిలో లేరు. కాసేపటి క్రితమే దర్బారుకు వెళ్ళిపోయారు.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, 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 మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ఈరోజు ఇక్కడున్న మీ అందరి వేషధారణ చూస్తుంటే మాకు ఏమనిపిస్తుందంటే, ఏ విషయం గురించి మేము మీ అందరికీ సమాచారం ఇవ్వబోతున్నామో ఆ విషయం గురించి మీ అందరికీ తెలిసిపోయిందనిపిస్తుంది.
మహారాజా, తమరి ముఖంలో కనిపిస్తున్న వెలుగు స్వయంగా వ్యక్తం చేస్తోంది ఇది ఖచ్చితంగా ఏదో అతి ముఖ్యమైన సమాచారమని.
నిజం చెప్పారు గురువర్య. అలాగే మీ అందరికీ తెలుసు కదా, దేవి చిత్రాంగద విజయనగర రాజ్యంలో తనకు యోగ్యుడైన వరుణ్ణి వెతుక్కున్నారు.
ఆ పని సంపూర్ణమైపోయింది మహారాజా.
అవును గురువర్య.
ఆహా, చూస్తుంటే నా గురించి అలాగే దేవి చిత్రాంగద గురించి మహారాజుకి సమాచారం అందిందనిపిస్తోంది. నాకు తెలిసి దేవి చిత్రాంగదే చెప్పుంటుంది. ధన్యవాదాలు మహారాజా. మీ అందరికీ తెలియజేస్తుంటే నాకు చాలా చాలా ఎక్కువ సంతోషంగా ఉంది. ఆ వరుడు.
గురువర్య గురువర్య అది ఆ ప్రకటన స్వయంగా మేమే చేస్తాము.
సరే మహారాజా, క్షమించండి మహారాజా, ఒక్క క్షణం మహారాజా, క్షమించండి మహారాజా. తమరు చిత్రాంగద దేవితో మాట్లాడారా?
అవును గురువర్య, మాట్లాడడం జరిగింది. అలాగే ఈరోజు పొద్దున్నే మాకు ఆవిడ అంగీకారం కూడా తెలిసిపోయింది. మీ అందరికీ ఇది తెలియజేస్తుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. దేవి చిత్రాంగద తన కోసం ఒక వరుణ్ణి ఎంచుకున్నారు. ఇక ఆ వరుడు మేమే. గురువర్య, ఏమైంది గురువర్య? మీరు ఈ సమాచారం విని సంతోషంగా లేరే?
మహారాజా, అత్యద్భుతం మహారాజా. ఇది వినగానే నాకు మహారాజా నాకు ఎంత ఎంత సంతోషంగా ఉందంటే మహారాజా, నా కళ్ళు తడిచిపోయాయి మహారాజా. దేవి చిత్రాంగద తమరికి మూడవ రాణి కావడానికి యోగ్యురాలు. కానీ మహారాజా, నా అభిప్రాయం అయితే ఈ విషయం గురించి ఒకవేళ మీరు రామకృష్ణ పండితుడితో చర్చించి ఉంటే బాగుంటుంది.
లేదు గురువర్య, లేదు. పండిత రామకృష్ణను అడగాల్సినటువంటి అవసరమేమీ లేదు.
ఎలాగూ ఉజ్జయిని నగరం నుంచి ఇక్కడికి తిరిగి వచ్చిన తరువాత వారి పరిస్థితి, అంటే వారి మానసిక స్థితి మాకు కొంచెం సవ్యంగా ఉన్నట్టు అనిపించలేదు. వారికి విశ్రాంతి చాలా అవసరం.
మరి మహామంత్రి తిమ్మరుసు గారు?
ఆయన పోయారు కదా గురువర్య, ఏదో ముఖ్యమైన రాజకీయ పని మీద ఆయన మచిలీపట్నం వెళ్ళిపోయారు.
ఈ రామకృష్ణ పండితుడికి ఉన్న అన్నింటికంటే పెద్ద అవగుణం ఇదే. ఆయనతో అత్యంత అవసరం ఉన్నప్పుడే ఆయన అందుబాటులో ఉండడు.
గురువర్య, దేవి చిత్రాంగద కోరిక ఏమిటంటే ఈ వివాహం ఆవిడ ఎంచుకున్న ప్రదేశంలోనే జరగాలని.
చెప్పండి చెప్పండి మహారాజా.
ఇక ఈ విషయం గురించి చర్చించడం కోసం తను ఇక్కడికి రాజదర్బారుకి రాబోతున్నారు.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు దేవి.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు. మీరు నా మనసు విరిచేశారు.
మీరు ఏమైనా అన్నారా గురువర్య?
ఆ అవును, మీరు ఎవరిని ఏ ప్రదేశంలో వివాహం చేసుకుంటున్నారు దేవి చిత్రాంగద?
మహారాజా, విజయనగరం బయట పర్వతాల మధ్యలో ఉన్న గుహలో.
గుహ. అలాంటి విచిత్రమైన ప్రదేశాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది దేవి చిత్రాంగద?
మహారాజా, ఆ గుహ చాలా పవిత్రమైన గుహ. మహాభారత కాలం నుంచే ఎంతో మంది ఋషులు మునులు ఆ పవిత్ర గుహలో తపస్సు చేశారు. ఇక నా కోరిక ఏంటంటే మన వివాహం కూడా అలాంటి ఒక పవిత్రమైన ప్రదేశంలోనే జరగాలని.
అలాంటి గుహ గురించి నాలాంటి తపస్వికే సమాచారం లేదా?
వివాహం వివాహమే కదా గురువర్య. రాజభవనంలో జరిగినా లేక ఏదైనా గుహలో జరిగినా
నిజం చెప్పారు మహారాజా.
మేము అంగీకరిస్తున్నాము.
అయితే నాకు సెలవివ్వండి మహారాజా. రేపు ఉదయం గుహలో నేను మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
అలాగే దేవి చిత్రాంగద,
నాకు తల్లిదండ్రులు లేరు, అందుకే వివాహానికి ఏర్పాట్లన్నీ నేనే స్వయంగా చేసుకోవాలి. నా కోరిక ఏంటంటే మీరు నాకు సెలవివ్వాలని.
మేముండగా మీకంత అవసరమేమీ లేదు. మీరు విశ్రాంతి తీసుకోండి. వివాహానికి ఏర్పాట్లు మేము చూసుకుంటాము.
వద్దు మహారాజా, అంత అవసరమేమీ లేదు. ఏర్పాట్లు మొత్తం నేనే స్వయంగా చేసుకుంటాను. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు.
ప్రణామాలు గురువర్య.
ప్రణామాలు. మీరిలా చేస్తారని నేను అనుకోలేదు.
మీరేమైనా అన్నారా గురువర్య?
ఆయుష్మాన్ భవ.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు పండిత రామకృష్ణ.
మహారాజా, నాకే సమాచారం తెలిసిందంటే మీరు చిత్రాంగదాదేవిని వివాహం చేసుకుంటున్నారని.
ఆ చేసుకుంటున్నారు. తమరి అవసరం వచ్చినప్పుడు మీరు లేనేలేరు. ఇప్పుడొచ్చారా?
అలాంటి అనర్థం చేయకండి మహారాజా. దేవి చిత్రాంగద ఎలాంటి ఆపదంటే తన వల్ల విజయనగరం మొత్తం పీడించబడుతుంది. మీరు విజయనగరాన్ని పాలించేవాళ్ళు. విజయనగరానికి తమరి అవసరం ఉంది మహారాజా. మీరు
పండిత రామకృష్ణ, మీరు అనవసరంగా బెంగపడుతున్నారు. మీకు చెప్పాము కదా, మీకు విశ్రాంతి చాలా అవసరం. వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి, కాస్త మంచి భోజనం చేయండి, అలాగే విశ్రాంతి తీసుకోండి. మీరు గుర్తుంచుకోండి, రేపు తమరి మిత్రుడి వివాహం, సిద్ధంగా ఉండండి.
మహారాజా, మీకు తెలుసా దేవి చిత్రాంగద దగ్గరికి మరీ ఇంత ధనం ఎక్కడి నుంచి వచ్చిందో?
లేదు పండిత రామకృష్ణ, ఆలోచించలేదు. కానీ వివాహం తరువాత తనని అడుగుతాము. మాకు తెలియగానే మీకు కూడా చెప్తాము. <laughs>
ఒక్క క్షణం మహారాజా, ఈ వివాహ స్థలానికి వెళ్ళడానికి ముందు ఆ పండితుడికి దానమివ్వండి, శుభం జరుగుతుంది. ఇది నా కోసమే కాదు, నగరంలోని మిగతా పండితులకు కూడా.
అలాగే గురువర్య, అలాగే.
ధన్యవాదాలు మహారాజా.
మహారాజా, మేము కూడా పండితులమే కదా.
మహారాజా, మేమిద్దరం కూడా పండితులమే కదా.
అలాగే అలాగే.
ధన్యవాదాలు మహారాజా.
ధన్యవాదాలు మహారాజా.
మహారాజా, పండిత రామకృష్ణకు కూడా సంచి ప్రసాదించండి.
రామకృష్ణ పండితుడికెందుకు?
గురువర్యా,
ఆ ఎందుకొద్దు, ఆయన కూడా పండితుడే.
పండిత రామకృష్ణ, ఇది తమ కోసం.
ఆ మహారాజా, ముందుకు సాగండి మహారాజా. నవవధువు మీకోసం ఎదురు చూస్తోంది.
జగన్మాత, మహారాజుని ఈ ఆపదలోంచి ఎలా బయటపడేయాలో అర్థం కావడం లేదు.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
ఇంకా కొన్ని. సుందరి దేవి చిత్రాంగద,
ఇక్కడ అందరూ లోభ ప్రభావంలో ఉన్నారు.
నాకేమనిపిస్తుందంటే పండిత రామకృష్ణ మన వివాహానికి సంతోషించడం లేదని.
లేదు దేవి, అలాంటిదేమీ లేదు. పండిత రామకృష్ణ,
మహారాజా,
దేవి ఏ కానుకిస్తారో దాన్ని స్వీకరించండి. నవవధువుని గౌరవించండి.
పండిత రామకృష్ణ, దేవి చిత్రాంగద మీకు ఎంతో ప్రేమగా కానుకిస్తుంది. దయచేసి స్వీకరించండి.
మీ ఆజ్ఞ పెద్ద మహారాణి గారు. అరే ఆగండి, మీరు గుహ ద్వారాన్ని ఎందుకు మూస్తున్నారు? మహారాజా వాళ్ళు.
పండిత రామకృష్ణ, నిశ్చింతగా ఉండండి, ఏం పర్వాలేదు.
వివాహానికి ముందు మీకు నేను నా గురించి చెప్పాలనుకుంటున్నాను.
మీ గురించిన నిజమా? అది మాకెప్పుడో తెలుసు. మీరు సమస్తపూర్కి రాకుమారి, అంతులేని ధనం ఇంకా సంపదకు యజమానురాలు.
అత్యంత సుందరి కూడా. ఆకర్షణ, తమరి సౌందర్యం అద్వితీయమైనది.
గురువుగారు ఏం చేస్తున్నారు? ఎదురుగా మహారాజు గారు ఉన్నారు.
మిమ్మల్ని తలకిందులుగా వేలాడదీస్తారు.
నేనన్నదానికి అర్థం ఏంటంటే మీ గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవడానికి ఏం మిగిలుందని. చూస్తుంటే దేవి ఇంకొంచెం అలంకరించుకోవడానికి లోపలికెళ్ళిందనిపిస్తోంది.
మహారాజా, తను
హో, దేవి చిత్రాంగద గారి అమ్మగారా?
ప్రణామాలు, ప్రణామాలు.
శతకోటి ప్రణామాలు అమ్మగారు. అమ్మగారు, ఒక మాట చెప్పనా? ఆ, మీరు దేవి చిత్రాంగద లాంటి మరో నలుగురు కూతుళ్లను కనుండాల్సింది. నాకు మేలు కలిగుండేది. మహారాజా, ఒక పని చేయండి. మీరు మీ అత్తయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. పండితుడికి దానమివ్వండి, శుభం జరుగుతుంది. ఇక మీరు మహారాజుని ఆశీర్వదించండి, పండితుడికి దానమివ్వండి, శుభం కలుగుతుంది.
అలాగే గురువర్య.
మహారాజా,
దేవి చిత్రాంగద గొంతు.
నేను చిత్రాంగదను. నా గురించి ఇదే నిజం.